Praise the Lord. ఈ మధ్యాహ్న కాల సమయం మనం ప్రార్థనలో ఏకీభవిద్దామండి. ఒక ఐదు నిమిషాలు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన. దయగల తండ్రి, కృపగల తండ్రి, జాలిగల తండ్రి, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఏసయ్యా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి, ఈ తరుణాన్ని బట్టి స్తోత్రాలయ్యా. నువ్వు చేసిన ప్రతి మేలుని బట్టి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. ఈ సమయాన్ని బట్టి, ఈ తరుణాన్ని బట్టి స్తోత్రాలు. మధ్యాహ్న కాల సమయంలో నీ పాదాల వద్ద చేరిన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాయన, ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి బిడ్డని మీరు దర్శించండి. ప్రతి బిడ్డకి మీరు మారు మనసు దయచేయండి. ప్రతి బిడ్డకి మీరు రక్షణ దయచేయండి. ప్రతి బిడ్డ నా తండ్రి ఆత్మీయంగా ఎదుగుటకు సాయం చేయండి అయ్యా.
చేయి
ఈయన అవతలకెళ్ళి మర్చిపోయేవారుగా మాత్రం ఉండనియొద్దు ప్రభువా. ఈయన హృదయం అనే పలక మీద రాసుకుంటా కృప చూపండి అయ్యా. ఏసయ్యా, నీకు వందనాలు. వినుట కొంది విశ్వాసం పెరుగునంటున్నావు అయ్యి, ఏసయ్య మాటలు అయ్యి ఉండాలంటున్నావు ప్రభువా. నీకే వందనాలయ్యా. ప్రతి బిడ్డ నీ జీవము గల మాటలు విని అయ్యా నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించి మారి రక్షించబడి నీ సాక్షులుగా నిలబట్టకు నీ కృప చూపమని అడుగుతున్నా.
చూపండి.
ప్రతి బిడ్డ ఆత్మీయ జీవితం ఫలించాలయ్యా. ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క నాయన రోగాలు ఏసునామములో తొలగిపోవాలయ్యా.
ఆమేన్.
ఇదిగో నా నాయన, ప్రతి కుటుంబంలో ఎంతో ఆర్థికమైన కుటుంబాలు ఉండయ్యా భూమి మీద.
అవును దేవా.
ఓ ప్రభువా, ఎన్నో కష్టాల్లో, కన్నీళ్ళలో, బాధల్లో కుమిలిపోయే కుటుంబాలు ఉండయి ప్రభువా. ఇదిగో నాయన, కష్టాల్లో, కన్నీళ్ళలో, బాధల్లో కుంగిపోయిన కుటుంబాల్ని మీరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని లేవనెత్తండి అయ్యా. వాళ్ళకి ఏ అక్కర్లు ఉన్నాయో, అవసరాలు ఉన్నాయో నాకు తెలియదు కానీ అయ్యా మీకు తెలుసు ప్రభువా. మీకు స్తోత్రం నాయన. ప్రతి కుటుంబంలో ఉన్న అక్కర అవసరత మీ కృప తీర్ మీ కృపలో తీర్చండి. ఏ బిడ్డకి ఏం కావాలో మీకు తెలుసు కనుక దయచేయండి. ఇదిగో నా నాయన, అడుగుడి మీకు ఇవ్వండి, వెతుకుడి దొరుకునన్నావు, తట్టుడి తీయబండి అన్నావయ్యా. ప్రతి బిడ్డ నీ దగ్గర అడిగి పొందుకునే గొప్ప భాగ్యాన్ని దయచేయండి నాయన. ఏసయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. భూమి మీద నా తండ్రి నాయన ధనికులైనప్పటికీ వాళ్ళ కుటుంబాల్లో ఉన్న కష్టాలు బాధలు కూడా మీకు తెలుసు ప్రభువా. దయకు ధనికులున్నంత మాత్రాన వాళ్ళ కుటుంబాల్లో శాంతి సమాధానాలు లేవు ప్రభువా. ప్రతి ధనికుల కుటుంబాన్ని కూడా మీరు దర్శించండి అయ్యా. వాళ్ళ కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేయండి. ధనం ఉన్నప్పటికీ, మంచి భవనాలు ఉన్నప్పటికీ హృదయాల్లో శాంతి సమాధానం లేదు ప్రభువా. అట్టి శాంతి సమాధానం నీ యొద్ద దొరికిద్ది ప్రభువా. అది పొందుకొని అత్యానంద భరితులై జీవించే గొప్ప కృప ఇయ్యండి ప్రభువా. ఏసయ్యా, నీకు వందనాలయ్యా. ఏ కుటుంబంలో అక్కర, ఏ బిడ్డకి ఏ కష్టం ఉన్నదో, ఏ అక్కర ఉన్నదో, అవసరం ఉన్నదో మీ కృపలో తీర్చమని అడుగుతున్నా. దిక్కులేని బిడ్డల్ని, విధవరాళ్ళని జ్ఞాపకం చేసుకయ్యా. వాళ్లకున్న ప్రతి అక్కర అవసరతని కృపలో తీర్చయ్యా. అయ్యా ఇదిగో నా తండ్రి, భూమి మీద సకల వ్యాధి రోగుల్ని మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభువా.
బలహీనులైన వారిని బలపరచండి ప్రభువా. అనారోగ్యంతో ఉన్న వారిని ఆరోగ్యవంతులుగా లేవనెత్తండి అయ్యా. భూమి మీద ఉన్న డాక్టర్లను కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పేదలని ధనికులని నా నాయన తేడా లేకుండా డబ్బున్న వాళ్ళు ఎంత డబ్బైనా పెట్టొచ్చు, కానీ రోగం కుదుట పడదు ప్రభువా. అట్టి వారు నా తండ్రి డబ్బు లేకపోయినప్పటికీ నీ యొద్ద స్వస్థత నన్ను తెలుసుకుంటకు సాయం చేయ ప్రభువా. ఇదిగో పేదలైన నిరుపేదల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. డాక్టర్లు నా తండ్రి డాక్టర్లు నాయనా అయ్యా, రోగుల ఎడల కొంచెం ప్రేమ, ఏసయ్య ప్రేమ దయ కనుపరిచే వారిగా చేయను ఆయన. డబ్బు దాహం కలిగినటువంటి డాక్టర్ని డాక్టర్లను మార్చండి నాయన. ఏసయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. హాస్పిటల్లో కృంగిపోయిన రోగుల్ని నీ వైపు చూసిన ఏ బిడ్డకైనా ఆ క్షణాన సంపూర్ణమైన స్వస్థత దయచేయమని నా ప్రభువును నా రక్షకుడైన ఏసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్.